Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, S D, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకల పద్ధతిగా నిలదీద్దాం. తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కథ, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా? పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా? రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన.
జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యాభై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మా దెందులూరు నియోజకవర్గం విజయరాయి గ్రామంలో మా జన సైనికులందరి ఆధ్వర్యంలో మరి ఈ రోజున స్వచ్ఛంద కార్యక్రమాలు అంటే రక్తదాన శిబిరము, మొక్కలు నాటము, అలాగే పారిశుద్ధ కార్మికులకి సన్మానం చేయటము. ఈ రోజున అందరూ అనుకుంటారు ఏదో మెగా ఫ్యామిలీలో పుట్టినరోజులు అంటే, పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజులు అంటే ఫ్లెక్సీలు కట్టడము లేకపోతే బైక్ ర్యాలీలు అలా అనుకుంటారు. కానీ కాదు, సేవా కార్యక్రమాలు చేయడంలో ముందుండేది మా జన సైనికులు, మెగా ఫ్యామిలీ కుటుంబ సభ్యులని మొదటి నుంచి తెలియజేస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా మరి మా దెందులూరు నియోజకవర్గంలో మరి విజయరాయి గ్రామంలో మా జన సైనికులు మరొకసారి నిరూపించుకున్నారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మరి మనకందరికీ తెలుసు రక్తం అనేది ఎంత అవసరమో, రక్తదానం చేయడం అనేది ఎంత గొప్ప విశేషమో మనకు అందరికీ తెలుసు. మరి అలాంటి కార్యక్రమాన్ని ఈ రోజున ఎంతో మందికి మరి ప్రాణదాతలుగా నిలిచినటువంటి మా జన సైనికులకి అందరికి కూడా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఇంకా ఇలాంటి పుట్టినరోజులు మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మా దెందులూరు నియోజకవర్గంలోని విజయరాయి గ్రామం నుంచి మా జన సైనికులందరి తరపున ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై జనసేన.
జై జనసేన.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.